తులా రాశి వారికి ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో విపరీతమైన ధన ఆకర్షణ, అలానే కాకుండా డబ్బే డబ్బు. కానీ ఈ విషయంలో జాగ్రత్త, లేకపోతే మీరు చాలా నష్టపోతారనమాట. ఈ విషయంలో మీరు జాగ్రత్త పడకపోతే ఏంటంటే కనుకనండి చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్పొచ్చు. అసలు ఈ రెండు రోజులు కూడా ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే తులా రాశి వారికి అండి ఈ రెండు రోజులు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరి సుడి తిరగబోతుంది, వీరికి అద్భుతమైన ఫలితాలతో వీరి జీవితం అనేది మారబోతుందన్నమాట. ఈ రెండు రోజులు కూడా వీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. ఎందుకు నక్కతోక తొక్కినట్టే అంటే గనక మీకండి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుందన్నమాట. ధనానికి సంబంధించిన సమస్యతో చాలా బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం కూడా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే ఆశ్చర్యపోతారండి, మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. మీరు అనుకోవచ్చు పరిహారం ద్వారా డబ్బు అంటే సమస్యని అధిగమించవచ్చు అండి అంటే కనుక ఖచ్చితంగా అధిగమించవచ్చు. మీరు కేవలం అండి ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుంటే ధనం అనేది వస్తుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. నక్కతోక తొక్కి విపరీతమైన రాజయోగాన్ని మీరు పొంది ఇక మీరేంటంటే కనుక డబ్బుని చూడగలుగుతారని చెప్పొచ్చు. స్టక్ అయిపోయిన డబ్బు కావచ్చు, ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, మీకు రావాల్సిన ధనం కావచ్చు, మీరు పనులు చేసి ధనం రాక మీరు ఇబ్బంది పడుతున్నా సరేనండి, అలాంటి ధనాన్ని కూడా మీరు పొందటానికి ఇప్పుడు మనం చెప్పే పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. అలానే మనం ముందు ఏంటంటే కనుక ఈ రెండు రోజులు మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రెండు రోజులు కూడా అండి మీకైతే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయండి, చాలా చక్కగా ఉండబోతుంది. ఈ తులా రాశి వారు ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే మంచి వ్యక్తులండి, చాలా మంచి మనసును కలిగి ఉంటారనమాట. అంటే హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి, హెల్ప్ అంటే చేస్తూ ఉంటారు. నా దగ్గర ఉన్నంత కాడికి నేను హెల్ప్ చేస్తూ ఉంటాను, నా దగ్గర లేనిది నాకు తెలియదు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అంటే కుటుంబ బాధ్యత అంతా కూడా వీరి మీదే ఉంటుంది కాబట్టి వీరేంటంటే కొంచెం అధికంగా కష్టపడుతూ ఉంటారు. ఎంత పని చేసి చేసి అలసిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక వీరే అండి ఒక్కరే కూర్చొని ఏడవటాలు, ఒక్కరే కూర్చొని ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, నేను ఎంత కష్టపడాలి అన్నట్టుగా బాధపడతారు. కానీ వీరి బాధను ఏంటంటే కనుక నలుగురితో పంచుకోరండి. ఎంత ఉన్న అంటే ఎంత బంధువులు ఉన్నా, ఎంత చుట్టూదా అంటే వీరి తోబుట్టులు ఉన్నా సరే వీరి బాధ ఏంటంటే కనుక మనసులోనే పెట్టుకుంటారు, మనసులోనే దాచుకుంటారు, వీరే అనుభవిస్తూ ఉంటారు, వీరే నరకాన్ని చూస్తూ ఉంటారు. కానీ ఇతరులకు ఏంటంటే కనుక వీరి బాధ అసలు షేర్ చేసుకోరు, ఎవరికి చెప్పరు. ఎప్పుడైనా సందర్భం సమయం వచ్చినప్పుడు ఇలా ఈ బాధను నేను అనుభవించాను, ఈ బాధను నేను పడ్డాను అని చెబుతారే కానీ ఎప్పుడు కూడా అండి మాకు ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, కష్టం నేను అనుభవిస్తున్నాను, ఎంత కష్టపడుతున్నాను, నేను ఇంత కష్టపడితేనే ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా చెప్పుకోరు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మంచి ఆదరాభిమానాన్ని కలిగి ఉంటారండి. అంటే వీరి తోబుట్టులకు కూడా అంతే గౌరవం ఇస్తారు, తల్లిదండ్రులకు కూడా అంతే గౌరవం ఇస్తారు. తల్లిదండ్రులకు ఇంకా మంచి పేరు తెచ్చి పెడతారు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక చెడు పేరు తల్లిదండ్రులకు తెచ్చిపెట్టారండి. వీరు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకుంటూ ఉంటారు తల్లిదండ్రుల్ని. అలానే కాకుండా మా తల్లిదండ్రులు ఇంత కష్టపడుతున్నారు, నేను కూడా ఇంకంతకు మించి కష్టపడాలి అన్నట్టుగా కష్టపడుతూ ఉంటారు. తులా రాశి వాళ్ళైతే నిజానికి చెప్పాలంటే చాలా మంచి వ్యక్తులండి. చూడటానికి చాలా సైలెంట్గా ఉంటారు కానీ అంత సైలెంట్ కాదు. వీరి మాటలంటే చాలా మందికి ఇష్టం ఉంటూ ఉంటుంది. వీరు మాట్లాడే విధానం అనేది చాలా బాగుంటుందండి. ఒక పద్ధతిగా మాట్లాడతారు, ఎవ్వరి మనసు నొప్పించరు. కానీ వీరికి ఏంటంటే కనుక కోపం వస్తే మాత్రం వీరు ఎడాపెడా మాటలు అనేస్తూ ఉంటారండి. అదొక్కటి ఏంటంటే కనుక వీరికి కొంచెం అంటే వీక్ పాయింట్ అని చెప్పొచ్చు. అలానే కాకుండా సహజంగా వీరికి కోపం అనేది రాదు, ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉంటూ ఉంటారు. ఆ హ్యాపీనెస్ వెనకానే వీరి బాధలు, వీరి అంటే కష్టాలు ఉంటూ ఉంటాయి, అవి ఎవ్వరికీ తెలియదన్నమాట. అలానే తులారాశి వాళ్ళు ఏంటంటే కనుక కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా తెగ కష్టపడిపోతూ ఉంటారండి. కష్టపడితేనే నిజంగా చెప్పాలంటే కనుక ధనం వస్తుందన్నమాట. ఆ డబ్బు వచ్చిన కాడికి ఏంటంటే కనుక చాలీ చాలనట్టుగా ఉంటూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక డబ్బు లేక నరకం చూసిన రోజులు కూడా ఉన్నాయి. ఎంత కష్టపడుతున్నా కానీ రూపాయి కూడా రావటం లేదు, ఏంటి నా జీవితం అని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక నిరుత్సాహ కూడా పడిపోయారనమాట. అంటే నిరుత్సాహపడిపోయారు. అయినప్పటికీ కూడా ఎక్కడ పట్టుదల వదలకుండా పనులు చేయటం, కష్టాలను అనుభవించటం, అలానే కాకుండా అంటే ధనాన్ని సంపాదించడం, ఇంటిని పోషించటం, ఇంటిని నడిపించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కుటుంబంలో వీరికంటూ ఒక మంచి పేరును తీసుకొచ్చుకోవటం, సంఘంలో కూడా మంచి గుర్తింపు, మంచి సలహాలు ఇవ్వటం, ప్రతి ఒక్కరు కూడా సలహాలు ఇచ్చేసి వాళ్ళని ఏంటంటే కనుక ఎదిగేలాగా చేయటం, పనిచేసే దగ్గర కూడా వీరికి మంచి గుర్తింపు ఉండటం, పనుల దగ్గర కూడా ఏంటంటే కనుక వీరి సాయశక్తుల ఏంటంటే కనుక అందరికీ కూడా సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు ఇస్తూ ఉంటారు. వీరు పనిచేసే దగ్గర కొంతమందికి బాసులకు వీరే సలహాలు ఇస్తూ ఉంటారని కూడా చెప్పొచ్చు. ఇది తులారాశి వారికి చాలా మందికి తెలుసుంటుంది. అంటే సలహాలు అంటే కనుక చెడిపోయే సలహాలు కాదండి, సూచనలు అంటే కనుక వీరు పాడైపోవాలి ఇలా కాదు, బాగుండాలి, ఎదగాలి, ఇంకా లైఫ్లో ఇంకా వాళ్ళు కూడా ఎదగాలి, మనం కూడా ఎదగాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునేవారు ఈ తులారాశి వాళ్ళు. కాబట్టి తులారాశి వారికి ఏంటంటే కనుక భగవంతుడు ఒక్కొక్కసారి ఏంటంటే కనుక అగ్ని పరీక్ష పెడుతూ ఉంటారనమాట. ఎలా పరీక్ష పెడతాడంటే కనుక డబ్బు లేక నరకం చూపిస్తూ ఉంటాడు, కొన్ని బాధలు ఇస్తూ ఉంటాడు, కొన్ని ఇబ్బందులు. అదే కదండి లైఫ్, ఎప్పుడు కూడా బాధలు అంటే సుఖము, సంతోషము, దుఃఖము, దరిద్రం ఇవి ఉంటేనే లైఫ్ అనమాట. ఇక అలానే కాకుండా ఇప్పుడు తులారాశి వారికి మనం చూసుకున్నట్టయితే బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది, మీకంతా కూడా మంచి జరగబోతుంది. అలానే మీకు ఇక్కడ ఏంటంటే కనుక విపరీతమైన ధన ఆకర్షణ అండి. అంటే ఇక్కడ డబ్బు మీకు ఎలా వస్తుందంటే కనుక మనం చూసుకున్నట్టయితే మీకు అంటే బకాయిలు ఉంటాయి కదండి, బకాయిలు కావచ్చు, లేదంటే కనుక పేమెంట్ ఆగిపోయింది, మాకు కొంచెం బోనస్ రావాలండి అది కూడా రాలేదు, మేము పని చేసాము డబ్బు అనేది స్టక్ అయిపోయింది అది కూడా రావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక డబ్బు చేతికి అందుతుంది. భార్య పరంగా కావచ్చు, ఒక స్త్రీ పరంగా కావచ్చు, మీకు ఇక్కడ డబ్బు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక డబ్బు వల్ల మీకు కొంచెం హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. చీటీ వేసామండి, ఆ చీటీ రూపంలోనైనా సరే మాకు డబ్బు వస్తుందో రాదో అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా డబ్బు వస్తుంది. అలానే కాకుండా స్నేహితులను ఎవరినైనా సరే మీరు డబ్బు అడిగారు, వాళ్ళు కూడా ఏంటంటే కనుక మీకు డబ్బు ఇచ్చే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ధనం అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి అయితే వస్తుంది, రాదని కాదు. డబ్బు పరంగా మీకు ఉండే ఇబ్బంది అయితే తొలగిపోతుంది. ఆ డబ్బు పరంగా మీరు ఏదైతే చేయాలనుకున్నారో అది చేయగలుగుతారు. ఒక హాస్పిటల్ ఖర్చు కావచ్చు, ఇంటి ఖర్చు కావచ్చు, వ్యాపార ఖర్చు కావచ్చు, ఇలా మీకు ఆ డబ్బు పరంగా ఉండే ఖర్చులను మీరు తీసుకోగలుగుతారు. అదేంటంటే మీకు హ్యాపీనెస్ని కలిగిస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ మీకు మాత్రం అదృష్టం వరిస్తుందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక నక్కతోక తొక్కినట్టు, ఎందుకంటే కనుక ఈ యొక్క తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ జాగాలు రిజిస్ట్రేషన్ కానీ భూములు రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్లకు రిజిస్ట్రేషన్ అవుతుంది. అంటే ఒకటే దెబ్బకు మీ లైఫ్ సెట్ అయిపోతుంది అనమాట. మీరు కొనాలనుకున్నది కొనుగోలు చేయటం, రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఇలాంటివి ఏంటంటే నక్కతోక తొక్కినట్టు అని అర్థం అనమాట. ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే ఈ విధంగానే ఉంటుంది. ఇది అందరికీ జరుగుతుందని మనం చెప్పలేమండి. ఇప్పుడు ఒకటే పేర్లకు రెండు రాసులు ఉంటాయి. అంటే మన స్నేహితులది ఒకటే రాశి, మనది ఒకటే రాశి. మనకి ఈరోజు డబ్బు వచ్చిందనుకోండి వాళ్ళకి రాదు. అలా అని మనది అంటే మంచి రాశి కాదని వాళ్ళదే మంచిదని కాదు. ఒకటే రాశి కాబట్టి ఒక రాశిలో కూడా ఒక్కొక్కరికి మంచి ఫలితాలు ఉంటాయి, ఇంకొకరికి ఏంటంటే అశుభ ఫలితాలు కూడా ఉంటాయి. ఇలా కూడా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే గ్రహాలపై ఆధారపడి ఉంటుంది. గ్రహాలందరికీ కూడా సమానంగా పనిచేయవు కదండి. ఇప్పుడు మన స్థితిగతి బాగాలేదనుకోండి, మనకు గ్రహాలు అంటే నీచ స్థాయిలో పనిచేస్తాయి. వారి స్థితిగతి బాగుందనుకోండి, వారికి ఏంటంటే కనుక చక్కగా ఒక క్రమంగా పనిచేస్తూ ఉంటాయి అనమాట. గ్రహాల మార్పులు చేర్పులు, అలానే కాకుండా కొన్ని విధి విధానాలు, పూర్వకర్మ శాపాలు, పాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయండి. గ్రహ సంచారం అనేది ఇలా ఉంటూ ఉంటుంది. రాహు కేతువులు, అలానే కాకుండా ఏంటంటే కనుక గురువు యొక్క అనుగ్రహం లేకపోవడం కొన్ని ఉంటూ ఉంటాయండి. అలాంటప్పుడు కూడా ఇబ్బంది అయితే కలుగుతుందన్నమాట. ఇంకా ఈ యొక్క రెండు రోజులు కూడా మీకైతే మంచి ఫలితాలు ఉంటాయి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అలానే బంధువర్గంలో కూడా మీకు మంచి ఆదరాభిమానం ఉంటుంది. బంధువుల్లో గుర్తింపు లభిస్తుంది. మంచి పేరును సంపాదించుకోగలుగుతారు. ప్రతిదీ కూడా అనుకూలించేలాగా చేసుకోగలుగుతారు. విద్యార్థుల పరంగా బాగుంటుంది. పోటీ పరీక్షలో రాణించగలుగుతారు. వృత్తి ఉద్యోగాల వల్ల కూడా బాగుంటుంది. అన్ని రంగాల లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీరు అంటే ఒకటికి రెండు సార్లు పరిశీలించి క్షుణ్ణంగా చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా ఇక్కడ ఈ విషయంలో మీరు జాగ్రత్త పడాలండి. ఏంటంటే కనుక ఒక ఇద్దరు వ్యక్తులండి మీ నుంచి డబ్బు ఆశించాలని చూస్తున్నారు. కానీ ఏంటంటే మీరు డబ్బు ఇచ్చినంత వరకే మీతో బాగుంటారు. డబ్బు ఇచ్చిన తర్వాత ఏంటంటే కనుక మిమ్మల్ని అస్సలు పట్టించుకోరు. మీకేంటంటే కనుక చుక్కలు చూపిస్తారని చెప్పొచ్చు. అంటే ఆ డబ్బు మీ దగ్గరికి రాదు, మీరు ఇచ్చిన డబ్బు పోతుంది, మీరేంటంటే కనుక ఇబ్బంది పడిపోతారనమాట. అందుకే ఎవరికి మీ చేతిలో గుంట డబ్బు మాత్రం ఇవ్వకండి. ఒకవేళ ఇస్తే మాత్రం భారీగా మీరు మోసపోతారండి. డబ్బు తీసుకుని ఎగ్గొట్టాలని చూస్తున్నారు కానీ ఇవ్వాలని చూడటం లేదు ఈ ఇద్దరు వ్యక్తులు. ఈ ఇద్దరు వ్యక్తులతో మీరు దూరంగా ఉండండి. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అలానే దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ప్రయాణాలలో కొంచెం అలసట, ఇబ్బంది, నీరసం, కొంచెం ఏంటంటే కనుక అనారోగ్యం రావటం ఇలాంటివి జరుగుతాయి. అవి కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. సమయానికి దాహం అంటే వేసినప్పుడల్లా మీరు నీటిని తీసుకుంటూ ఉండండి. సమయానికి భోజనం చేయండి. కంటి నిండా నిద్రపోండి. టెన్షన్స్ని కొంచెం దూరంగా పెట్టండి. ఆలోచన పక్కన పెట్టండి. అంటే ఆలోచించండి, ఒక పద్ధతి ఉంటుంది, అలా ఆ విధంగా ఆలోచించుకోండి. మిగతా అదంతా కూడా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు అభివృద్ధి కూడా బాగుంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మనం పరిహారం చెప్పుకుందాం అన్నాం కదండి. పరిహారం అంటే ఏమీ లేదండి. ధనం విపరీతంగా రావాలి, ధనాకర్షణ జరగాలి, విపరీతమైన సంపద పెరగాలి, ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉండాలి అని కోరుకుంటున్నారు కదా. అలాంటి వాళ్ళు తులారాశి వాళ్ళు ఏంటంటే కనుక ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లని తీసుకొని మీరు ఏంటంటే కనుక ఇలా రూపాయి బిల్లని పాలతో కానీ నీళ్లతో కానీ శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ రూపాయి బిల్లని తులసికోట మొదట్లో పెట్టండి. అలా పెట్టేటప్పుడు ముందుగా ఏంటంటే కనుక నమస్కారం చెప్పుకోవాలండి. మన అవసరం కోసం చేసుకుంటున్నాం కాబట్టి మాకు నాలుగు వైపుల నుంచి డబ్బు రావాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి. ఇక్కడ ఏంటంటే కొంచెం దైవానుగ్రహం తగ్గుతుంది అండి మీకు, అంటే పెరుగుతుంది తగ్గుతుంది, ఇలా అప్ డౌన్ ఉందన్నమాట. అది సరిసమానంగా చేసుకోవటానికి, బ్యాలెన్స్ చేసుకోవటానికి ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి కూడా మీకు ధనం అనేది వస్తుందన్నమాట. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించుకోవడానికి, నలుమూలల్లో నుంచి డబ్బుని రప్పించుకోవడానికి, ఆగిపోయిన సంపాదనతో పాటు స్ట్రక్ అయిపోయిన డబ్బు కూడా మీ దగ్గరకు వస్తుందన్నమాట. అందుకే మీరు రూపాయి బిల్లని తీసుకుని పాలతో నీళ్ళతో కడిగి ఆ తర్వాత దాన్ని క్లీన్ చేసేసి తులసి మొక్క మొదట్లో పెట్టి ఒక రాత్రంతా కూడా వదిలేసి మరుసటి రోజు దీన్ని తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు ఇంకా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం చెయ్యండి. అలానే కాకుండా ఈ విషయంలో మీరు జాగ్రత్త వహించుకోండి. ఇలా ఈ విధంగా ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మీ పేరు మీద మీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, మీకు ఆరోగ్య ప్రాప్తి కలగాలంటే ఒక ఐదు రూపాయలు కానీ తొమ్మిది రూపాయలు కానీ లేదంటే కనుక పదకొండు రూపాయలను కానీ మీ పేరు చెప్పుకొని దానం చేసుకోండి. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఇంకా మంచి ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు చేసుకోండి. అంతా కూడా మంచి జరుగుతుంది, చెడు అయితే ఎక్కడ లేదు. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారండి.